దేశవ్యాప్తంగా ఉండే బ్యాంకులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో ఆ నిర్ణయం ఏంటి, దానివల్ల ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి, అకౌంట్కి సంబంధించి ఈ ఒక్క పని చేయకపోతే ఏమవుతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక వివరాలకు వెళదాం. దేశవ్యాప్తంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అన్ని బ్యాంకులకు కీలక సూచనలు అయితే జారీ చేసింది. అన్ని బ్యాంకులు తమ కస్టమర్ల నుంచి కేవైసీ అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుందని, తక్షణం కస్టమర్లందరూ కూడా తమ అకౌంట్కు సంబంధించి కేవైసీ అప్డేట్ చేసుకోవాలని ఆదేశాలను అయితే జారీ చేసింది. దేశంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ రంగ బ్యాంకుల్లో ఉండే వారందరి ఖాతాలకు తమ కస్టమర్లు ఎవరైతే ఈ కేవైసీ అప్డేట్ చేసుకొని పూర్తి చేయకుండా ఉంటారో అటువంటి వారికి అకౌంట్ క్లోజ్ చేసే విధంగా సూచనలు జారీ చేసింది. అయితే వాస్తవానికి మార్చి ముప్పై ఒకటో తేదీనే ఈ గడువు అనేది నిర్ణయించిన తర్వాత పది రోజుల పాటు దీన్ని అయితే పొడిగించింది. సో ప్రస్తుతం ఏప్రిల్ పదో తేదీలోగా బ్యాంకు కస్టమర్లు తమ తమ అకౌంట్లకు సంబంధించి కేవైసీ వివరాలను పూర్తి చేయవలసి ఉంటుంది. ఏప్రిల్ పదో తేదీలోగా కేవైసీ ప్రక్రియ పూర్తి చేయకుండా ఉంటే మీ అకౌంట్ అనేది క్లోజ్ అయ్యే అవకాశం కూడా ఉంది. ముందుగా మీ బ్యాంకుకు సంప్రదించాలి. ఆ తర్వాత మీరు ఏదో ఒక ఐడిని, Aadhaar card, PAN card, photo, Aadhaar, ఈ ఇవి ఏవైతే ఉంటాయో voter I D, ration card, bank statement ఇవన్నీ ఉంటాయి కదా. సో అవి address proof, recent passport size photograph, Aadhaar card, mobile number వివరాలతో మీ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళి కేవైసీ అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఒకవేళ అడ్రస్ మరియు ఆధార్ కార్డు అన్నీ పక్కాగా ఉంటే వివిధ బ్యాంక్ యాప్స్ ద్వారా కూడా కేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేయవచ్చు. రిజిస్టర్ మెయిల్ ఐడి లేదా మనకి పోస్ట్ ద్వారా కూడా అకౌంట్ ఉన్న బ్రాంచ్కి మనకి కేవైసీ అవసరమయ్యే పత్రాలన్నింటిని కూడా పంపించి పూర్తి అనేది ఈకేవైసీ చేసుకోవచ్చు. ఏప్రిల్ పదో తేదీ నాటికి మీ బ్యాంక్ అకౌంట్కు ఉన్న కేవైసీ పూర్తి కాకుంటే మీ బ్యాంక్ అకౌంట్ తాత్కాలికంగా రద్దవుతుంది. అదే కనుక జరిగితే మీ బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు తీయలేరు, వేయలేరు. ఎప్పుడైతే కేవైసీ అప్డేట్ అవుతుందో అప్పుడే తిరిగి యాక్టివేట్ అవుతుంది. సో ఇది కేంద్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకొచ్చిన సరికొత్త రూల్. సో ఈ రూల్ని తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుంది బ్యాంక్ కస్టమర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా. సో వెంటనే వెళ్ళి మీరైతే కేవైసీ అప్డేట్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఏ బ్యాంక్ని ఎక్కువగా యూజ్ చేస్తుంటారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.